హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి రుచికరమైన రోటి పచ్చడి ఒకటి చేసి చూపిస్తానండి. ఏంటి బుజ్జమ్మ రోటి పచ్చడి అంటది, రోట్లో మాత్రం చేయదు, ఎప్పుడు మిక్సీని వేసిద్ది అనుకుంటున్నారా? మరి తప్పదు కదండి. ఈ రోజుల్లో పిల్లలు అటు ఉద్యోగాలు ఇటు ఇంట్లో పనులతో సతమతమైపోతున్నారు కదా. వాళ్ళకి మనం రోట్లో నూరండి అని చెప్పి చూపించినా చేసుకోలేరండి. అదే రోట్లో నూరుకుంటే వచ్చే tasty తో మనం మిక్సీలోనే ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు చేసేది ఏంటంటే పుదీనా పచ్చి కొబ్బరితో పచ్చడండి. సూపర్ tasty గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదండి, దోశ, ఇడ్లీ, చపాతి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా tasty గా ఉంటుంది. పుదీనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. మీకు ఇప్పుడు చిటికలో అంటే మిక్సీలో ఎంత ఫాస్ట్గా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది పుదీనాకండి. ఈ పుదీనాకు శుభ్రంగా ఆకులు ఒలుచుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు కడిగి వడబుట్టలో వేసి వడగట్టుకుందాం. ఈ పుదీనాకు నేను ఒక కట్ట తీసుకున్నానండి, మీడియం సైజు కట్ట. వెయిట్ లెక్క చూస్తే నాకు వంద గ్రాములు వచ్చింది. ఈ నీళ్ళన్నీ ఒడిసిపోయే వరకు పక్కన ఉంచుకుందాము. ఈలోగా పొయ్యి మీద బాండి పెట్టుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకొని బాండీలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి, రెండు స్పూన్లు ధనియాలు, అదేవిధంగా రెండు స్పూన్లు జీలకర్ర. వీటిని దోరగా వేగనిద్దాం. ఇదిగోండి, ఇదిగో దోరగా వేగినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో పచ్చి కొబ్బరి ముక్కలు, మీడియం సైజు కాయ ఒకటి కొట్టానండి, అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు, వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఈ కొబ్బరి ఏంటంటే పచ్చిగా ఉండటం కంటే కూడా దోరగా వేగితే పచ్చడి సూపర్ tasty గా ఉంటుంది. ఇదిగోండి, కొబ్బరి ముక్కలు కూడా దోరగా వేగినాయి. ఈ విధంగా దోరగా వేగటం వల్ల ఏంటంటే మనకి పచ్చడి నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెడితే పది పదిహేను రోజులు నిలువ ఉంటుంది. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే కనుక నాలుగు రోజులైనా నిలువ ఉంటుందండి. ఈ కొబ్బరి పచ్చిగా ఉంటే మాత్రం ఎమ్మటే పాడైపోతుంది. అందుకోసం కొబ్బరిని వీలైనంత బాగా వేయించుకోండి. చూసారా, ఇప్పుడు బాగా వేగింది. ఇందాక ధనియాలు తీసిన బౌల్లోకి ఈ కొబ్బరిని కూడా మార్చుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకోండి, అర స్పూన్ వరకు పడుతుంది. పచ్చిమిర్చి ఒక ముప్పై పచ్చిమిర్చి తీసుకోండి. అంటే ఇవి మంట తక్కువ కాయలు, మీ దగ్గర ఉండే కాయల్ని పట్టి మీకు కారం ఎంత కావాలో అంత తీసుకోండి. ఈ పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవటం వల్ల ఏంటంటే పేలకుండా ఉంటాయి. మీరు తుంచకుండా వేసారనుకోండి, మూత పెట్టే వేయించుకోవాలి.
అలాగే అందులో నిమ్మకాయ సైజు చింతపండు శుభ్రంగా కడిగి చింతపండు వేసుకోవాలి. వీటిని కూడా దోరగా వేగనిద్దాం. పచ్చిమిర్చి వెయిట్ లెక్క అయితేనండి పావు కేజీ పడతాయి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా బాగా వేగినాయి. వీటిని కూడా ఇందాక కొబ్బరి తీసుకున్న బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఇందాక కడిగి పెట్టుకున్న పుదీనాకును వేయించుదాం. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే వేగాలండి. ఇదిగోండి pudina కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇందాక అన్ని తీసి పెట్టుకున్నాం కదా, అదే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని ఇగోండి టమాటా ముక్కలు మగ్గబెట్టుకుందాం. ఈ టమాటాలు పావు కేజీ తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకోవటం వల్ల ఏంటంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఈ టమాటాలు కూడా మీడియం ఫ్లేమ్ మీదే మగ్గబెట్టుకోండి. ఇంకోసారి ఇప్పుడు మనం ఈ చట్నీకి వాడిన ఇంగ్రీడియంట్స్ ఎంతెంత తీసుకున్నామో చెప్తాను. పావు కేజీ పచ్చిమిర్చి అండి, పావు కేజీ టమాటా, ఒక పుదీనా కట్ట, ఒక చిప్ప కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి అన్నమాట, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వీటిని బాగా చల్లారనిద్దాం. ఈ టమాటాలు చల్లారేలోగా ఇందాక మనం బౌల్లోకి తీసుకున్న ఐటమ్స్ అన్నీ కలిపి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ మొత్తం మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాక ఇదిగోండి ఒక పాయ వెల్లుల్లి, అందులోనే తగినంత ఉప్పు. ఇందాక టమాటాల్లో ఉప్పు వేసుకున్నాము, అది చూసుకొని వేసుకోండి, మీ టేస్ట్ తగినంత ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్లో టమాటాలు వేసుకుందామండి. మనకేంటంటే ఈ ధనియాలు కొబ్బరి అంతా మెదిగిన తర్వాతే టమాటా వేసుకోవాలి. ఈ కొబ్బరి వీటితో కలిపి టమాటా వేస్తే బాగా రాదండి చట్నీ. అవన్నీ మెదిగిన తర్వాతే టమాటా వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక్క సెకండ్ అలా తిప్పేద్దాం. ఇదిగోండి పచ్చడి ఈ విధంగా మెదిగితే చాలు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని రెండు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక్క స్పూను తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, అదేవిధంగా పావు టీ స్పూను పసుపు, ఇదిగోండి ఎండుమిర్చి, మూడు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను, చిటికెడు ఇంగువ.
ఇదిగోండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. అయితే ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీరు కొంచెం హెల్త్ కాన్షియస్ ఉండి ఆయిల్ తక్కువ కావాలి అనుకుంటే తగ్గించేసుకోండి. మామూలుగా అయితే ఈ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంటేనే ఈ పచ్చడికి టేస్ట్. ఇప్పుడు తాలింపు వేగింది కదండి, ఇప్పుడు ఈ పచ్చడి వేసుకొని బాగా నూనె పట్టే విధంగా కలదిప్పుకుందాం. ఈ పచ్చడికి నూనె అంతా పీల్చేస్తుంది అన్నమాట. మీరు ఇప్పుడు ఉప్పు సరి చూసుకోనండి, ఏదన్నా తగ్గినట్టుంటే గనక ఈ టైంలో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక్క అర నిమిషం ఈ తాలింపులో ఈ పచ్చడిని బాగా మగ్గనిచ్చి స్టవ్ కట్టేసుకుందామండి. ఎంతో రుచికరమైన pudina pachadi రెడీ అయింది. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, చూశారు కదా pudina kobbari pachadi ఎంత ఈజీగా అయిపోయిందో. ఈజీనే కదండి, సూపర్ tasty గా కూడా ఉంటది. తిని చూసి ఎంత tasty గా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి మరి చెల్లి చేసిన రోటి పచ్చడి. మరి మా ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.